అందరికీ నమస్కారం. SIని విధుల నుండి తొలగిస్తూ డిఐజీ ఆదేశాలు జారీ చేశారు. కర్నూలు జిల్లా సత్యసాయి జిల్లా ధర్మవరం ముదిగుబ్బ సర్కిల్ పరిధిలో ఉన్నటువంటి పట్నం టౌన్ పోలీస్ స్టేషన్ SI ఒక మహిళ కంప్లైంట్ ఇవ్వడానికి వస్తే, ఆయన పేరు రాజశేఖరు, ఓ మహిళ కంప్లైంట్లకు వస్తే వేధిస్తున్నారు అని చెప్పి ఆయన మీద అభియోగం, అది ప్రూవ్ అయింది. అధికారులు దాని మీద విచారణ జరిపారు, నిజమని తేలింది. నిజాన్ని తేలిన తర్వాత ఉన్నతాధికారులు సస్పెండ్ చేస్తూ ఆయన్ని తొలగిస్తూ, విధుల నుండి తొలగిస్తూ శాఖాపరమైనటువంటి చర్యలు తీసుకున్నారు. SI రాజశేఖర్ మహిళలను వేధిస్తున్నాడు అన్నది కూడా ప్రూవ్ అయింది. అందువల్లే ఆయన మీద చర్యలు తీసుకున్న. ఎవరి మీద వేధింపులు జరిగితే వాళ్ళ పై అధికారులకి రిటర్న్గా కంప్లైంట్ ఇవ్వాలి, రిజిస్టర్ పోస్ట్ విత్ అక్నాలజ్మెంట్తో. తర్వాత లాయర్ నోటీస్ ఇవ్వడం, హ్యూమన్ రైట్ కోర్టులో వేయడం, ఇలాంటివి చేస్తేనే చర్యలు ఉంటాయి తప్ప ఊరికనే మీడియా ముందు గొడవ పెట్టడమో లేకపోతే అరుపులు కేకలు చేస్తే ఎటువంటి చర్యలు అనేటువంటి ఉండవు. ఎందుకంటే ఇవన్నీ కూడా అనాథరైజ్డ్. ఇప్పుడు నేను వీడియోలో చెప్పింది ఆథరైజ్డ్ ఏం కాదు కదా. అందువల్ల మీరు తీసుకున్న చర్యలే ఆథరైజ్డ్. జై హింద్.